రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, ఐలమ్మ, ఐలమ్మ. ఇప్పుడు మన
ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్న జాయింట్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ ఉట్నూరు గారికి, డిబిసిడిఓ గారికి, మన రజక సంఘం నాయకులు అందరికీ, బీసీ సంఘం నాయకులు అందరికీ, మన బీసీ డిపార్ట్మెంట్ సంబంధించిన సిబ్బంది అందరికీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ఇక్కడికి వచ్చిన పట్టణం నుంచి వచ్చిన, జిల్లా నుంచి వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాము. చాలా సంతోషం. మనం ఇట్లనే మన బీసీ కమ్యూనిటీ కానీ రజక కమ్యూనిటీ కానీ వారు ఎవరైతే పెద్దలు ఉన్నారో ఆ పెద్దలు మనం జయంతి కానీ వర్ధంతి కానీ అధికారంగా జరుపుకుంటున్నామంటే చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు ఉద్దేశం ఏముంది అంటే వారు చేసింది ఏవైతే పోరాటం ఉందో, వారి జీవితంలో ఏవైతే వారు కష్టపడి అప్పుడు బలహీన వర్గాలు కానీ రైతులు కానీ, ముఖ్యంగా చాకలి ఐలమ్మ గారు అంటే వాళ్ళు ఒక నారీగా అప్పుడు ఉండి కూడా ఏమైనా అత్యాచారం జరిగితే అప్పుడు రాజకీయ కాలంలో కానీ ఇంకా వేరే ఎవరైతే ఈ భూస్వామి ఉన్నారో వారు చేసిన అత్యాచారం మీద అప్పుడు పోరాటం చేసి అందరూ సమానంగా ఉండాలి, బలహీన వర్గాలకి కూడా రైతులకి కూడా చాలా హక్కులు ఉన్నాయి, హక్కుల కోసం వారు పోరాటం చేయడం జరిగింది. అంటే ఆ వారు చేసింది జీవన చరిత్రలో ఏవైతే పోరాటం ఉన్నాయో మనం ఈ రోజు వారికి శ్రద్ధాంజలి పెడుతున్నామంటే తప్పకుండా వారు చేసింది పోరాటంకి మనం స్మరించి మన జీవితంలో కూడా ఇప్పుడు ఉన్నా కూడా ఎక్కడైనా అట్లానే ఈ అసమానత ఉంటే మనం అసమానత అగేన్స్ట్ లో మనం తప్పకుండా ఒక వాయిస్ రేస్ చేయాలి. రైతులు కూడా తప్పకుండా మనం ప్రతి ఒక్కరు కూడా కాపాడుకోవాలి. మీ అందరికీ తెలుసు మన తెలంగాణ ప్రభుత్వం కూడా రైతుల కోసం చాలా మంచి పథకాలు కూడా, అంటే మొన్ననే రైతు రుణమాఫీ కూడా ప్రతి ఒక్క రైతులు కూడా అట్లా ఇవ్వడం జరిగింది. కొన్ని సమస్యలు ఉన్నా కూడా అది కూడా ఒకటి ఒకటి రిజాల్వ్ చేస్తున్నాము. తర్వాత కొత్త ROR చట్టం కూడా, అంటే ఇంతకు ముందు ఏవైతే రెవెన్యూ చట్టంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యను కూడా పరిష్కరించడానికి కొత్త ROR చట్టం కూడా తీసుకుని రావడం జరుగుతుంది. మొన్ననే అందరూ రైతు సంఘాలు నాయకులతో కూడా కలిసిగా మీటింగ్ పెట్టి కూడా వాళ్ళు ఏవైతే సలహాలు ఉన్నాయో సూచనలు ఉన్నాయో అది కూడా ప్రభుత్వంకి వెళ్ళడం తీసుకొని పంపడం జరిగింది. అట్లానే ప్రతి ఒక్క కమ్యూనిటీ ఏమైనా సంప్రదాయం ఉన్నా ఏమైనా రిలీజన్ ఉన్నా అందరూ కలిసి మట్టుగా ఉండాలి. ఇప్పుడు వారు చేసింది ఏది అంటే అందరూ సమానంగా ఉండాలి, అన్ని కమ్యూనిటీ అన్ని వర్గాలు కలిసి మట్టుగా ఉండాలి. వారి జీవన చరిత్రలో అతి గొప్పతనం. ఆ గొప్పతనంకి మనం కూడా ప్రతి ఒక్కరూ ఈ అందరూ కమిటీలు కానీ అందరూ కమ్యూనిటీ కానీ అందరూ ఒక్కటేలాగా ఇప్పుడు మనం వేదికలో ఉన్నాము, ఎక్కడైనా ఉన్నా ఇప్పుడు మనం కమ్యూనిటీ పరంగా మాట్లాడలేము, అందరూ కమ్యూనిటీ ఒక్క రకంగా ఉండాలి. దాని గురించి చాకలి ఐలమ్మ గారు పోరాటం చేశారు కాబట్టి ముఖ్యంగా వారు ఒక నారిగా ఉన్నటప్పుడు ఇంత వారికి గొప్ప ఆలోచన వచ్చింది అంటే మనం కూడా ఇప్పుడు ఎవరైతే గర్ల్ చిల్డ్రన్ ఉన్నారో మనం అమ్మాయిలు ఎడ్యుకేషన్ కోసం కూడా మనం ఎక్కువ ఫోకస్ చేయాలి. అమ్మాయిలకి మనం విద్య కోసం ఫోకస్ చేస్తే ప్రతి ఒక్క అమ్మాయిలు కూడా ఒక చాకలి ఐలమ్మ గారు కూడా తయారవుతారు. అట్లా కూడా మనం ఆలోచన చేసి బీసీ కమ్యూనిటీలో ప్రతి ఒక్కరూ అట్లా కూడా తయారవ్వాలి మీ అందరి కోరుతున్నాము. ఇందాక జేసీ గారు చెప్పినట్లు మళ్ళీ 26 సెప్టెంబర్ కి కూడా మనం మళ్ళీ ఒక్కసారి ఇక్కడ కలుస్తాము. మళ్ళీ వారి జయంతి కూడా చక్కగా జరుపుకుంటున్నాము. ఇందాక దత్తు గారు ఒక సూచన చెప్పారు. అయితే మొన్ననే నేను ఎస్పీ గారు, తర్వాత డైరెక్టర్ రిమ్స్ గారు, కమిషనర్ గారు కూడా కలిసి అది ఖచ్చితంగా అక్కడ నుంచి ట్రాఫిక్ డిస్టర్బెన్స్ అవుతున్నాయి, ఇక్కడ అంబులెన్స్ కూడా రావడానికి పోవడానికి ఇబ్బంది అవుతున్నాయి కాబట్టి ఒక మనం ఆనాడు డిస్కషన్ చేయడం జరిగింది. తప్పకుండా అది కూడా కొద్ది రోజుల్లో రిజాల్వ్ చేస్తాము మీ అందరికీ కూడా హామీ ఇస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో.